Annavaram మహాదేవస్థానం అండి. Annavaram అంటే అనుకున్నదన్నీ మన వరాలు ఇప్పిస్తారట ఆయన సత్యనారాయణ స్వామి. శ్రీరాముల వారి గుడి. ప్రసాదాలు వ్రతాలు అన్నీ ఇక్కడే ఇస్తారు. అది ప్రసాదం కౌంటర్, దాని పక్కన వ్రతం. ఆ వ్రతాలకు అలా వెళ్ళాలా, అది మెట్లు ఉంటాయి పైకి వెళ్తూ ఉంటాయి. ఎవరన్నా అన్నదానం చేయాలనుకుంటే ఇది పక్కన షాపులు, మీకు ఏమన్నా కావాలనుకుంటే వ్రతానికి కావాల్సిన కొబ్బరికాయలు కావాల్సి ఇక్కడే ఉంటాయి. ప్రసాదం టికెట్లు తీసుకున్న తర్వాత ఇక్కడ ఇస్తారు ప్రసాదం. ఆ లైన్ నుంచి క్యూ లోపల నుంచి ఇలా వస్తూ ఉంటాయి. చాలా రేట్లు ఎక్కువ ఉంటాయండి ఇక్కడ కిందకన్నా పైన.
సేపటికి అడవికి వెళ్ళడం, గొల్లవారు సత్యదేవుడి వ్రతం చేసి ప్రసాదం పెట్టడం, తాను రాజుననే గర్వంతో పేదవాడు పెట్టేది తినాలా అని ప్రసాదం వదిలేయడం గుర్తొచ్చి అడవిలో సత్యదేవుడి ప్రసాదం దూషించడమే తాను చేసిన మహాపచారమని పరుగు పరుగున అడవికి పోయి గొల్లవారిని క్షమాపణ వేడుకుని సత్యదేవుడి ప్రసాదం కళ్ళకద్దుకుని తినేసరట. ధనపుత్రాన్వితో భవత్. సత్యదేవుడి ప్రసాదం కళ్ళకద్దుకుని తినగానే వంద మంది కుమారులు బ్రతికే ఉన్నారు. రాజ్యమంతా రాజుగారి స్వాధీనంలో ఉందిట. సత్యదేవుడి ప్రసాదంకే ఎంత మహత్యం ఉంటే సత్యదేవుడా నీ వ్రతానికి ఇంకెంత మహిమ ఉందో అని గొప్ప పేద అని చూడకుండా ప్రజలందరితో కలిసి కూర్చుని సమానంగా సత్యదేవుడి వ్రతం చేస్తూ ప్రజలందరినీ కన్న బిడ్డల్లా పరిపాలన చేస్తూ ప్రజలు తుంగధ్వజ మహారాజు కోరిన కోరికలు తీరి మోక్షాన్ని చేరారు. కాబట్టి ఋషులారా, యయదం కురుతే సత్యవ్రతం పరమ దుర్లభం. ఈ కలియుగంలో సత్యనారాయణ వ్రతాన్ని మించిన వ్రతం మరొకటి లేదు. ఈ వ్రతం చేసేవాళ్లకి చేసిన ఫలితం, చూసేవాళ్లకి చూసిన ఫలితం. ఐదు కథలు ఎవరు వింటారో వాళ్ళకి అష్ట కష్టాలు పోతాయి. ఋషులారా, ఈ స్వామి ప్రసాదం ఎవరిచ్చినా వద్దనకుండా కళ్ళకద్దుకుని ఎవరైతే తింటారో వాళ్ళు అష్టైశ్వర్యాలు అనుభవిస్తారు. ఎవరైతే సత్యనారాయణ వ్రతాన్ని ఉద్యాపన చేస్తారో ఆ కుటుంబం చేసిన సర్వ పాపాలు పోతాయి. ఇది సత్యము, సత్యము, సత్యము. కలియుగంలో శ్రీ మహావిష్ణువే వీరవేంకట సత్యనారాయణ స్వామిగా బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్త్యాత్మక స్వరూపుడై రమాసహిత సత్యదేవుడై కొలిచిన వారికి కొంగు బంగారమై కోరికలు తీర్చు భగవంతుడు శ్రీ మహావిష్ణువే ఈ సత్యనారాయణ స్వామి అవతారం. విష్ణుమూర్తే సత్యదేవుడు, ఈ కలసే సత్యదేవుడి ప్రతిరూపమని సత్యదేవుడి మహత్యం ఐదు కథలుగా శౌనకాది ఋషులకి సూత మహర్షి నైమిషారణ్యంలో చెప్పారు. పంచమోధ్యాయ సమాప్త. గోవిందా.
గోవిందా గోవిందా. అక్షతలన్నీ కూడా ఎడం చేతిలోకి మార్చు.
ఏమో.